హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి palli chutney అండి. సింపుల్గా ఉంటుంది, అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, అట్లోకైనా, బొండాలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ప్రాసెస్ చాలా ఈజీ. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పల్లీలను అయితే తీసుకోండి. నేను చిన్న కప్పు పల్లీలను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకోండి. ఇందులో ఆయిల్ చాలా లైట్గా పడుతుంది, ఎక్కువ అయితే వేసుకోకండి, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కాక పల్లీలను అయితే వేసేయండి. పల్లీలు వేగేటప్పుడు మంటను బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. అలా వేపితేనే chutney అనేది బాగుంటుంది. పల్లీలు కూడా బాగా వేగిపోకుండా లోపల నుంచి వేగుతూ వస్తాయండి, లేదంటే పైన వేగిపోయి లోపల వేగవు. కాబట్టి పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. పల్లీలు బాగా వేగాలండి, కానీ మాడిపోకుండా చూసుకోండి. పల్లీలు వేగాక మన స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. నేను 4 పచ్చిమిర్చిని అయితే వేసానండి. ఇందులోనే 1 స్పూన్ పచ్చెనపప్పును వేసుకోండి. స్పూన్ లెక్కనైతే 5 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పుని వేసుకోండి. పచ్చెనపప్పు కూడా బాగా వేగిపోవాలండి. అది వేగిపోయాక ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోండి. ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. జీలకర్ర కూడా వేసేసాక బాగా వేపుకోవాలండి. ఇందులోనే 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకోండి. ఎక్కువ వేయకండి, chutney డామినేట్ చేసేలా ఉండకూడదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా వేగిపోవాలండి. అలా వేగిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కను కూడా వేసేసుకోవాలి. చూసారా, నేను చాలా తక్కువ వేసాను. అలా తక్కువ వేసుకోండి, పల్లీ చట్నీలో బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోవాలండి. ఇందులోనే 2 రెబ్బలు కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది పల్లీ చట్నీలో కరివేపాకు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. మొత్తం బాగా వేగిపోవాలండి. అన్నీ వేగిపోయాక ఇందులోనే పుట్నాల పప్పును కూడా వేసుకోండి. అదే వేపించిన పప్పును కూడా 1 స్పూన్ అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, ఆల్రెడీ పచ్చెనపప్పు వేసాం కాబట్టి 1 స్పూన్ పుట్నాల పప్పు అయితే వేసుకోండి. ఒకసారి కలిపేసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇందులోనే చిన్న సైజు చింతపండును కూడా వేయండి. పులుపు కోసం అంతే, ఎక్కువ అయితే వేసుకోకండి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మళ్ళీని ఇందులోనే సాల్ట్ని కూడా వేసుకోండి, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. చల్లారనివ్వండి. వేడిగా ఉన్నప్పుడు అయితే మిక్సీ పట్టుకోండి, చల్లారాక మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం సాల్ట్ అంతా పట్టేంత వరకు కలిపేసుకోండి. కలిపేసుకుని చల్లారాక ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకోవాలండి. కావాలంటే రోట్లో రుబ్బుకున్నా పర్లేదండి, లేదంటే మిక్సీ వేసుకున్నా పర్లేదు. మిక్సీ గిన్నె తీసుకుని పోపులు అయితే వేసేసుకోండి. ముందుగా వాటర్ వేయకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి.
వాటర్ వేసే పని అయితే లేదు. కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ని చూసుకుని వేసుకొని, బాగా ఎక్కువ వేసుకున్న బాగోదు పల్లీ చట్నీలోకి. చూసారా, ఇప్పుడు మెత్తగా అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేయండి. అంతేనండి. కావాలి అంటే పోపు పెట్టుకోవచ్చు, లేదు ఇలా తిన్నా బాగుంటుంది, మీ ఇష్టం. కానీ palli chutney అయితే సూపర్ వచ్చింది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.